నూట ఎనభై మూడు గజాల త్రీ బీహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న salaar movie ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. కేజీఎఫ్ టూ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన చిత్రం కావడం, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ చాలా కాలం తర్వాత మళ్ళీ మాస్ లుక్లో కనిపించడంతో సలార్పై మొదటి నుంచే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే ఇటీవల విడుదలైన రెండు ట్రైలర్లు, పాటలు సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు యావత్ సినీ ప్రపంచం ఆసక్తిగా ఎదురు చూసేలా చేసింది. పాన్ ఇండియా స్టార్ అంటే ఫ్యాన్స్లో ఏమాత్రం క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డార్లింగ్ సినిమా వచ్చిందంటే చాలు థియేటర్లలో అభిమానుల కోలాహలం నెలకొంటుంది. prithviraj sukumaran ప్రధాన పాత్రలో దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన చిత్రం salaar శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమాపై ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. అయితే salaar సినిమా కోసం అర్ధరాత్రి నుంచే థియేటర్లోకి వచ్చేశాడు. దీంతో అన్ని ఏరియాల్లో హౌస్ఫుల్ కలెక్షన్స్తో రికార్డు క్రియేట్ చేశాడు ప్రభాస్. బాహుబలి తర్వాత ఆ రేంజ్ హిట్ కోసం ఆయన ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం సలార్కు వస్తున్న టాక్ చూస్తుంటే ప్రభాస్ భారీ హిట్ కొట్టాడని టాక్ వినిపిస్తోంది. విడుదలైన అన్ని ఏరియాల్లో సలార్కు పాజిటివ్ టాక్ వస్తోంది. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఇక సినిమా కథ విషయానికి వద్దాం. ఖాన్సార్ అనే సామ్రాజ్యానికి కర్త రాజమన్నారు. ఆ రాజ్యంలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కరు దొరగా వ్యవహరిస్తుంటారు. కర్త కుర్చీ కోసం కుతంత్రాలు మొదలవుతాయి. నేనుండగా నా కొడుకు వరద రాజమన్నారని దొరగా చూడాలనేది తన కోరికగా చెబుతాడు రాజమన్నారు. కొన్నాళ్ళు ఆయన తన సామ్రాజ్యాన్ని వదిలి తిరిగొచ్చేలోపు ఖన్సార్ కథ మొత్తం మారిపోతుంది. కుర్చీ కుతంత్రాలు పతాక స్థాయికి చేరుకొని వరద రాజమన్నార్ని అంతం చేయడం వరకు వెళ్తుంది. అందుకోసం మిగతా దొరలంతా తమ సొంత సైన్యాన్ని సిద్ధం చేసుకుంటారు. వరద తన సైన్యంగా చిన్ననాటి స్నేహితుడు దేవాని పిలుస్తాడు. ఆ ఒక్కడు అంతమంది సైన్యాన్ని ఎలా ఎదిరించాడు? తన ప్రాణ స్నేహితుడు వరద కోసం దేవా ఏం చేశాడు? అతనికి salaar అనే పేరు ఎలా వచ్చింది? ఇరవై ఐదేళ్ల పాటు ఊళ్ళు మారుస్తూ తల్లితో కలిసి ఒడిశాలో ఓ మారుమూల పల్లెలో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు వీళ్ల జీవితంలోకి ఆద్య ఎలా వచ్చింది అనే విషయాలు తెలియాలంటే మూవీ చూడాల్సిందే.
ఇక ఈ మూవీలో కథ కంటే కూడా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అంటూ ప్రత్యేకమైన ప్రపంచాన్ని, పతాక స్థాయి హీరోయిజాన్ని స్టైలిష్గా తెరపై ఆవిష్కరించిన విధానం ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఈసారి కూడా అదే తరహాలో ఖాన్సార్ పేరుతో ఓ కల్పిత ప్రపంచాన్ని సృష్టించి దాని చుట్టూ కథనల్లారు. కేజీఎఫ్ సినిమాలతో పోలిస్తే హీరోయిజం, ఎలివేషన్ల కంటే ఇందులో డ్రామాకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ప్రభాస్ విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత అభిమానులు మెచ్చేలా ఈ మూవీలో కనిపించారు ప్రభాస్. ఈ మూవీ మొత్తం స్నేహం, అధికారకాంక్ష, ప్రతీకారం చుట్టూ తిరిగిన సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. చిన్ననాటి స్నేహాన్ని చూపిస్తూ కథని మొదలుపెట్టిన దర్శకుడు ఇదే కథని వెయ్యేళ్ల కిందట చరిత్రతో ముడిపెడుతూ మరింత ఆసక్తికరంగా చూపించాడు. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్లోనూ చాలాసేపటి వరకు హీరోయిజం ఎక్కడా కనిపించదు. ఇక ఒక్కసారి చేతికి కత్తి అందాక వెనుతిరిగి చూడడు ప్రభాస్. ఒక్కసారిగా హీరోయిజం టాప్ గేర్లోకి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. కాటమ్మ తల్లికి బలిచ్చే సందర్భంగా వచ్చే పోరాట ఘట్టం ఈ మూవీకే హైలైట్ అని చెప్పొచ్చు. అయితే కుటుంబ పాత్రల మధ్య వరుసలు కొంచెం గజిబిజి అనిపిస్తాయి, కానీ అసలు కథ అక్కడే రక్తి కట్టిస్తుంది. అయితే ప్రభాస్ అసలు పాత్ర అక్కడ పరిచయం కావడంతో salaar టూ పై మరింత ఆసక్తిని రేకెత్తించింది. బాహుబలి పాన్ ఇండియా సినిమా తర్వాత మళ్ళీ ప్రభాస్ అభిమానులు ఆశించినట్లుగా తెరపై కనిపించారు. ఆయన తల్లిచాటు కొడుకుగా, మాట జవదాటని స్నేహితుడిగా అమాయకంగా కనిపించిన విధానం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ప్రభాస్ హీరోయిజం, ఆయన స్టైల్ ఆకట్టుకుంటుంది. బాగా డిజైన్ చేసిన ఆ సన్నివేశాల్ని అంతే అవలీలగా చేసేశారు ప్రభాస్. prithviraj sukumaran ప్రభాస్ స్నేహితులుగా ఇద్దరి మధ్య చాలా మంచి కెమిస్ట్రీ కనిపించింది. ఓ మామూలు కథని కల్పిత ప్రపంచం చుట్టూ అల్లి తన ప్రత్యేకతని ప్రదర్శించారు ప్రశాంత్ నీల్.